Hi guys, welcome to my YouTube channel. మేమైతే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఫంక్షన్కి వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాము, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. సో కొత్త ఇల్లు ఫంక్షన్, కంప్లీట్లీ 4 ఫ్లోర్స్. సో మొత్తం 6 మెంబర్స్ మామయ్య వాళ్ళు ఉంటారనమాట ఆ ఇంట్లో. సో ఇప్పుడైతే గృహప్రవేశం అండ్ పూజ అన్నీ ఉన్నాయి. So let's go.
So ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది స్టార్టింగ్ డోర్, మెయిన్ డోర్. మనకి ఇంకా బ్యాక్ డోర్ కూడా ఉంది. 2 డోర్స్ ఉన్నాయి కంప్లీట్గా. అండ్ ఇది వచ్చేసి సెల్లార్ అనమాట కింద. ఇక్కడ మనకైతే ఫుడ్ అదంతా ప్రిపేర్ చేస్తున్నారు. ఈరోజు ఇల్లు ఫంక్షన్ ఉంది కాబట్టి. సో పైకి అయితే వెళ్ళిపోదాం. సో ఇదైతే చిన్న మామ వాళ్ళ ఇల్లు అనమాట. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇద్దరు మామ వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి దేవుడి గది అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట హాల్ దగ్గర. ఇది మా అన్నయ్య. అండ్ ఇక్కడైతే మేము ఒక్కొక్కరి ఇంటికి అయితే వెళ్ళాలి కదా. సో 6 మెంబర్స్ కాబట్టి ఒక్కొక్కరి ఇంటికి అలా ఎంట్రీ ఇచ్చేసి మంచిగా పూజ దగ్గర అయితే కొంచెం కూర్చున్నాము. అండ్ ఇది వచ్చేసి ఇంకో మామ వాళ్ళ ఇల్లు అనమాట. ఇదేమో దేవుడి గది అండ్ ఇదేమో బెడ్రూమ్. అండ్ ఇది అస్థెటిక్గా ఉంది కదా, ఇదైతే కొంచెం పాతకాలం టైప్ అనమాట. మా మామయ్య వాళ్ళకి అలా ఇష్టం అనమాట. సో ఒక మామయ్య అయితే ఇంట్లో మొత్తం అలానే పెట్టించారు. దేవుడి గదిలో కూడా మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకా ముందు ముందు చాలా ఉంది వీడియో. ఇక్కడైతే మా పెద్దమ్మ గారు పొయ్యిని వెలిగించడానికి బాగా ట్రై చేస్తున్నారు. కట్టెలు అయితే పెడుతున్నాం అనమాట. ఫైర్ అంటే స్టార్టింగ్లో గ్యాస్ స్టవ్స్ అవి యూస్ చేయరు కదా, నార్మల్గా పాలు పొంగించడానికి ఇలా న్యాచురల్గా మంచిగా స్టిక్స్తో చేస్తారనమాట. బేసిక్గా గృహప్రవేశాలు అన్నీ మార్నింగ్ టైంలో అవుతాయి కాబట్టి ఇక్కడ కూడా 5 o'clock అనమాట గృహప్రవేశం. చాలా చల్లగా ఉండే మార్నింగ్ మార్నింగ్ టైంలో విండ్ అయితే ఇలా ఫుల్ చల్లగాలి వస్తుంది అనమాట. కానీ చాలా చల్లగా ఉండే, కానీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుండే అనమాట. అంటే గృహప్రవేశం అండ్ ఎండ వచ్చినా కూడా మనకి ఎండ తాకినా కూడా ఎండ వస్తుంది అని అనిపించట్లేదు అనమాట.
ఇది ఇంకో మామ వాళ్ళ ఇల్లు, ఇక్కడ బావ వాళ్ళు కూడా ఉంటారనమాట. అండ్ ఇది వచ్చేసి వాళ్ళ పాప లల్లి.
ఫైనల్లీ పాలనైతే పొంగించడానికి ఇక్కడ పెట్టేసినాం. చూడాలి ఇంకా ఎప్పుడు పొంగుతాయో, కానీ చాలానే టైం పట్టింది. ఎందుకంటే ఇది స్టవ్ కాదు కదా, న్యాచురల్ది మొత్తం స్టిక్స్తో కాబట్టి చాలా టైం పట్టింది. నేను మా చెల్లిది కనిపిస్తే దీంతో ఆడుతున్నాం. దీంట్లో మొత్తం ఫ్లవర్స్ పెడతారు కదా, సో అది మిగిలిందనమాట. చాలా బాగుండే స్క్వీజీ స్క్వీజీ లాగా. మా మమ్మీ గారు అండ్ ఇక్కడైతే పూజ జరుగుతుంది, నవగ్రహాల పూజ. అండ్ ఇంకా చాలా చాలా పూజలు చేస్తారనమాట. 3 to 4 పూజలు చేస్తారు మొత్తం. నేను ఇక్కడైతే చాలా కష్టపడిపోయాను అనమాట. దానిలోంచి మొత్తం ఇలా పొగ నా కళ్ళల్లోకి వస్తుంది, చాలా మంటగా ఉండే. అయినా కూడా పర్లేదు కలిపోదామని చెప్పి ట్రై చేస్తాను.
ఆపోహిష్టామయో భువస్తాన ఊర్జే దధాతన.
ఇది పెద్ద మామ వాళ్ళ ఇల్లు, ఇక్కడ బావ వాళ్ళు కూడా ఉంటారు. సో ఇక్కడ కూడా పూజ అయితే జరుగుతుంది సక్సెస్ఫుల్గా.
ఒక చుక్క పెట్టి గంధం కుంకుమ పెట్టి.
యాక్చువల్లీ మొత్తం వచ్చేసి 6 ఫ్లాట్స్, కానీ ఒక్కొక్క ఫ్లాట్లో డబుల్ బెడ్రూమ్ అనమాట. యాక్చువల్లీ ఇంకో బెడ్రూమ్ అయితే బ్యాక్ సైడ్లో వచ్చింది. ఇది వచ్చేసి లిఫ్ట్ అనమాట. ఇంకా పెట్టేయలేదు, కొత్త ఇల్లు కాబట్టి మెల్లగా పెట్టేస్తారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వ్యూ ఇలా ఉంది. అండ్ ఇక్కడైతే మనకి మినీ బెడ్రూమ్స్ అనమాట, చాలా చిన్నగా గెస్ట్ బెడ్రూమ్స్ టైప్ ఉంటాయి అన్నమాట. బ్యాక్ సైడ్లో జస్ట్ అలా చిన్న కబోర్డ్స్ వచ్చేసి ఒక రూమ్, చిన్న రూమ్ అనమాట. అస్థెటిక్ పాత కాలం లాగా అన్నా కదా, ఒక మామయ్యకి చాలా ఇష్టం అని చెప్పేసి చూడండి ఇక్కడ కూడా దేవుడి గదిలో కూడా ఇది చాలా బాగుంది. అండ్ ఫైనల్గా హోమం అయితే స్టార్ట్ అయిపోయింది. హోమం చూడడానికి ఆ మంత్రాలు అవి అయితే చాలా చాలా బాగా అనిపించాయి అనమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మా క్యూట్ క్యూట్ మహిళ పాప.
అండ్ ఒక సైడ్ ఇలా హోమం జరుగుతున్న టైంలోనే ఇంకో సైడ్ అయితే కళ్యాణంకి అయితే రెడీ చేసేస్తున్నారు. అండ్ కళ్యాణం, హోమం, shivapooja, ఇంకేంటంటే అభిషేకం అండ్ పైన పూజలు ఇవన్నీ కూడా చేసామన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్కి అయితే హోమం తర్వాత పూర్ణాహుతి చేస్తారు కదా, ఇదైతే గూస్ బంప్స్ వస్తారు అన్నమాట. చాలా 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 బాగుంది.
డాడీ నవ్వుతూ.
ఇక్కడ ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఫైనల్గా అయితే శివాభిషేకం అయితే చేస్తున్నాం. రకరకాలైన పూలతో అండ్ డ్రై ఫ్రూట్స్తో అండ్ మిల్క్తో ఇలా చాలా చాలా అన్నీ యాడ్ చేసి చేస్తారనమాట. చాలా చాలా బాగుండే. ఆ ప్రసాదం తీర్థం కూడా చాలా బాగుంటుంది. అండ్ సక్సెస్ఫుల్గా గృహప్రవేశం అంతా అయితే అయిపోయింది. లాస్ట్కి అయితే భజన మండలి వాళ్ళైతే వచ్చారనమాట. మా మామయ్య వాళ్ళకి తెలుసు, భజన చేస్తారు మా దగ్గర. సో నైట్ టైం మొత్తం ఇలా కూర్చొని కొంతసేపు వరకు భజన అయితే చేస్తాం. చాలా బాగుండే అనమాట. డే మాత్రం సక్సెస్ఫుల్గా అయిపోయింది గైస్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, see again, bye bye.